Hello everyone, welcome back to my channel Aryahi vlogs and tips. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మీకు నా ఫస్ట్ unboxing వీడియోని చూపించబోతున్నాను. జస్ట్ హోమ్ డెకరేటివ్ పర్పస్ కోసం నేను flipkartలో artificialplants అనేవి ఆర్డర్ చేశాను. నేను కూడా చూడలేదు, మీతో పాటే నేను కూడా చూస్తున్నాను. ఓపెన్ చేసి ఎలా వచ్చాయో చూసేద్దాం. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. బాక్స్ ఓపెన్ చేయగానే ఇక్కడ వీళ్ళు ఒక స్లిప్ కూడా ఇచ్చి పంపించారు. అదేంటంటే మనం flipkartలో గ్రోసరీస్ కూడా మనం ఆర్డర్ పెట్టుకోవచ్చు కదా, దానికోసం సంబంధించి ఒక పాంప్లెట్ అయితే ఇచ్చి పంపించారు. ఇప్పుడు మనం పెట్టిన ఆర్డర్ ఎలా వచ్చిందో చూద్దాం. ఇవి నేను ఫోర్ ఆర్డర్ చేశానండి. టీవీ యూనిట్ దగ్గర కానీ లేదంటే సెల్ఫ్లో కానీ పెట్టడానికి artificialplants అనేవి బాగుంటాయని చెప్పి ఆర్డర్ చేశాను. మొత్తం ఫోర్ ఆర్డర్ చేశాను. నేను పెట్టిన మనీకైతే ఇవి చాలా బాగా వచ్చాయి. flipkartలో లెవెన్ సెంటీమీటర్ ఉన్నవైతే ఆర్డర్ చేశాను. ఇవి లెవెన్ సెంటీమీటర్స్వి ఫోర్ artificialplants. చూడ్డానికి చాలా క్యూట్ క్యూట్గా బుజ్జి బుజ్జిగా భలే ఉన్నాయి అండ్ బాగా వచ్చాయి కూడా. ఎటువంటి డ్యామేజ్ పీస్ కానీ ఇలాంటివి అయితే ఏమీ లేవు. ఇంతకీ కాస్ట్ ఎంతో చెప్పలేదు కదా, వన్ సిక్స్టీ రూపీస్ అయితే పడిందండి నాకు. వన్ సిక్స్టీ రూపీస్కి ఈ ఫోర్ యూనిట్స్ అయితే బాగున్నాయి. అలానే వన్ మంత్ బ్యాక్ flipkartలో నాకు జరిగిన బ్యాడ్ ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ చేసుకుంటానండి. ఇది చూసారా ఏంటిది? చాపింగ్ బోర్డ్. చూడ్డానికి డిజైన్ బాగుందని వీడియోస్ వీడియోస్ పర్పస్లో బాగుంటుందని చెప్పి నేను ఆర్డర్ అయితే చేశాను. రివ్యూస్ చెక్ చేసినప్పుడే చాపింగ్ బోర్డ్ చిన్నగా ఉందని చాలామంది చెప్పారు. బట్ ఏంటంటే డిజైన్ బాగుంది కదా, వీడియోస్కి బాగుంటుంది అని చెప్పి నేనైతే ఆర్డర్ చేశాను. ఒక్క వన్ వీక్లోనే మనం చాపింగ్ బోర్డ్ యూజ్ చేశాక క్లీన్ అయితే చేస్తాం కదా, చేసేటప్పటికి చూడండి ఎలా అయిందో. ఒక వన్ వీక్ కూడా రాలేదు, విత్ ఇన్ వన్ వీక్లోనే మొత్తం డ్యామేజ్ అయింది. మీలో ఎవరైనా మోసపోయిన వాళ్ళు ఉన్నారా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. అలా అని చెప్పి ఆన్లైన్లో అన్నీ ఇలా బాగోలేకుండా వస్తాయని అయితే కాదండి. కొన్ని కొన్నిసార్లు మనకి ఇలానే ఎక్స్పీరియన్స్ కూడా అవుతూ ఉంటుంది. రెండు వందలు పెట్టుకున్న చాపింగ్ బోర్డు రెండు వారాలు కూడా రాలేదండి. ఇంకేం చేస్తాం, నియర్ బై డీమార్ట్కి పోయి వుడెన్ చాపింగ్ బోర్డ్ అనేది తీసుకొచ్చాను. నేను ఎప్పుడు కూడా ప్లాస్టిక్ చాపింగ్ బోర్డ్స్ అనేవి యూజ్ చేయను, వుడెన్వే యూజ్ చేస్తాను. మీరు కూడా ప్లాస్టిక్ ఎవరైనా యూజ్ చేస్తూ ఉంటే మానేయండి. ఈ చాపింగ్ బోర్డ్ అయితే చాలా బాగుంది. టూ ఫిఫ్టీ అబోవ్ పడింది నాకు. వాష్ చేయకుండా ఉంటే ఆ చాపింగ్ బోర్డ్ కూడా వచ్చేదేమో, మరి యూజ్ చేసిన తర్వాత వాష్ చేయకుండా ఎలా ఉంటారో నాకైతే తెలియదు. మీకైతే తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.